హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీ అయిన క్యారెట్ రైస్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికి కావాల్సింది క్యారెట్, కొత్తిమీర, పెద్ద ఉల్లిపాయ, బిర్యానీ దినుసులు, సాంబార్ మసాలా, అలాగే పచ్చిమిరపకాయలు, ఉడికించుకున్న అన్నం, రెండు స్పూన్ల నెయ్యి, టేస్ట్ సరిపడా సాల్ట్. ఇప్పుడైతే దీన్ని రెడీ చేసుకుందాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై కళాయి పెట్టుకొని మనకి వంటకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. చూడండి, ఆయిల్ పోసుకున్న తర్వాత మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే బిర్యానీ దినుసులది దీంట్లో వేసుకుందాం. పచ్చిమిరపకాయ ముక్కలను కూడా దీంట్లో వేసుకుందాం. వీటిని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఫ్రెండ్స్, మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుమునైతే దీంట్లో వేసుకుందాం. నేనైతే రెండు క్యారెట్లు తీసుకున్నానండి, దీనికైతే ఒకటే సరిపోయింది. దీన్ని మొత్తం ఇలా పచ్చి వాసన పోయేంతవరకు అయితే వేయించుకోవాలి. ఇది మొత్తం వేగటానికైతే ఒక ఐదు ఆరు నిమిషాలు టైం పట్టుద్దండి. ఎందుకంటే ఇది మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి కదా. మళ్ళీ పచ్చిగా ఉంటే పంటికి తగిలితే అంతగా బాగోదు. చూడండి, ఇది మొత్తం ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకుందామండి. రైస్ మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం ఈ రైస్కి పట్టేలా ఇది మొత్తం కలుపుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధ ఈ విధంగా కలుపుకోండి. ఈ వైట్ రైస్ అనేది కనిపించకుండా మొత్తం మసాలాల మొత్తం రైస్కి పట్టేలా వేయించుకోండి.
చూడండి, మొత్తం అయితే ఈ విధంగా కలిపిన తర్వాత మనకి రు రుచికి సరిపడా దీంట్లో అయితే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందామండి. మీరు సాల్ట్ ముందుగానే మసాలాలో వేసుకోవచ్చు, నేనైతే రైస్లో వేస్తున్నాను, మీ ఇష్టం, మీరు ఎలా అయినా వేసుకోవచ్చు. చూడండి, ఉప్పు వేసుకొని ఉప్పు మొత్తం అన్నానికి పట్టేలా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మనం ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే ఇందులో వేసుకుందాం. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేస్తే దీని టేస్ట్ డబల్ అయిద్దండి. తప్పకుండా నెయ్యి వేసుకోండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. చూడండి, నెయ్యి కూడా ఈ అన్నం మొత్తానికి పట్టేలా దీన్ని మొత్తం ఇలా కలుపుకోండి కలుపుకోవాలి. చూడండి, రైస్ అయితే మనకు రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం సాంబార్ మసాలా అయితే వేసుకుందామండి. సాంబార్ మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ మసాలాను కూడా మనం అన్నం మొత్తం కలి కలిసేలా కలుపుకో కలుపుకుందాం. ఇదైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఎంతో టేస్టీ అయిన క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరిన్ని.